Hey guys, welcome back to our channel. సొంతిల్లు కావచ్చు, రెంటిల్లు కావచ్చు, అందరూ ఇంటి ముందల బూడిది గుమ్మడికాయ కట్టుకుంటారు. అది ఎందుకు కట్టుకుంటారో అందరికీ తెలుసు. అదేనండి నరదృష్టి, నరఘోష పోవడానికి. సో సింపుల్గా చెప్పాలి అంటే నెగిటివ్ ఎనర్జీ పోవడానికి. ఈరోజు వీడియోలో బూడిది గుమ్మడికాయని ఎందుకు, ఎక్కడ, ఎలా కట్టుకోవాలో తెలుసుకుందాం. తెచ్చుకునేటప్పుడు వీలైనంత ఎక్కువ బూడిద ఉన్న గుమ్మడికాయని తెచ్చుకోండి. ఎందుకంటే ఎంత ఎక్కువ బూడిద ఉంటే అంత ఎక్కువ దిష్టిని లాగేస్తుంది. ఇంకో విషయం ఏంటంటే కాడ ఉన్న బూడిద గుమ్మడికాయని మాత్రమే యూస్ చేయాలి. బూడిద గుమ్మడికాయ ఫ్రీగా అస్సలు తెచ్చుకోవద్దండి. తెచ్చుకున్నా కూడా వాళ్ళకి ఒక్క రూపాయి అట్లీస్ట్ ఇవ్వాలి. ఒకవేళ మనం చెట్టు దగ్గర తెంపుకుంటే అక్కడ కూడా ఒక రూపాయి పెట్టేసి తెచ్చేసుకోవాలి. దిష్టి కోసం తెచ్చుకున్న గుమ్మడికాయని నీళ్ళతో అస్సలు కడగొద్దు. దానికి బూడిద అలానే ఉంచాలండి. తెచ్చుకున్న గుమ్మడికాయని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కాలు కానీ చీపిరి కానీ అస్సలు తగలకూడదు. ఒకవేళ తగిలితే అది కుళ్ళిపోతుంది, దిష్టి తీయడానికి పనికిరాదు. బూడిది గుమ్మడికాయని ఎప్పుడైనా సరే కాడతో పైకి లేపొద్దండి. ఎందుకంటే నరదృష్టిని లాగే శక్తిని అది కోల్పోతుంది. బూడిది గుమ్మడికాయని ముఖ్యంగా బుధ, గురు, ఆది లేదా అమావాస్య రోజులలో కట్టుకోవచ్చు. కొందరు శనివారాలు కూడా కడుతూ ఉంటారండి. ముఖ్యంగా అమావాస్య రోజుల్లో అయితే నరదృష్టి, నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా ఉంటుంది. అలాంటి రోజుల్లో ఇలాంటి పరిహారాలు చేస్తే చాలా మంచిది. బూడిది గుమ్మడికాయని సూర్యోదయం ముందు కానీ సూర్యాస్తమయం తర్వాత కానీ కట్టుకోవాలి. బూడిది గుమ్మడికాయని మధ్యాహ్నం టైంలో అస్సలు కట్టకూడదండి. బూడిది గుమ్మడికాయ ఎప్పుడు కట్టాలన్నా సరే మనం ముందుగా స్నానం చేసి దేవుడి ముందల కూర్చొని దాన్ని తయారు చేయాలి. బూడిది గుమ్మడికాయని ఇలా చక్కగా ప్లేట్లో పెట్టుకొని గ్యాప్స్ లేకుండా కాడతో సహా మొత్తం పసుపు రాసుకోవాలి. బూడిది గుమ్మడికాయని మగవారైనా కట్టొచ్చు, ఆడవారైనా కట్టొచ్చు. బూడిది గుమ్మడికాయకి పసుపు మొత్తం రాసిన తర్వాత కుంకుమతో మనకి నచ్చిన విధంగా అలంకరించవచ్చు. గుమ్మడికాయ మొత్తం నీట్గా కుంకుమతో అలంకరించుకోవాలి. ఇళ్ళకైనా షాప్లకైనా బూడిది గుమ్మడికాయ కంపల్సరీ కట్టుకోవాలి. ఎందుకంటే బూడిది గుమ్మడికాయ కాలభైరవంతో సమానము. ఎందుకంటే కాలభైరవుడు ఉన్న చోట ఎలాంటి దుష్టశక్తి కానీ నెగిటివ్ ఎనర్జీ కానీ దరిచేరదు. ఈ రోజుల్లో ఒకరు ఎదుగుతున్నారంటే వాళ్ళ నాశనం కోరుకునే వాళ్ళే చాలామంది ఉంటారు. వారి నుంచే నరదృష్టి ఎక్కువగా తగులుతుంది. దిష్టి అనేది చాలా రూపాల్లో ఉంటుందండి. పిల్లలు అందంగా ఉన్నారని, సరిగా లేరని, వాళ్ళు తినేటప్పుడు బాగా తింటున్నారని, ఒకవేళ తినకుంటే ఏం తినట్లేదని, ఇలా కూడా దిష్టి తగులుతుందండి. మంచే కాదండి, చెడు కూడా దిష్టి తగులుతుంది. ఇంట్లోకి మనం ఏదైనా వస్తువులు తెచ్చినా దానికి కూడా దిష్టి తగులుతుందండి. అవన్నీ ఆపాలంటే మనము బూడిద గుమ్మడికాయ కంపల్సరీగా ఇంటి ముందల కట్టుకోవాలి.
ఇంటి మీదకొచ్చే ప్రతి దోషాన్ని ఇలా బూడిద గుమ్మడికాయ తీసేసుకుంటుంది. అందుకే గుమ్మడికాయ విషయంలో ఎప్పుడు అశ్రద్ధ చేయకండి. ఒకవేళ బూడిద గుమ్మడికాయ పదే పదే పాడైపోతున్నా, కుళ్ళిపోతున్నా దాని అర్థం ఏంటంటే ఆ ఇంటి మనుషుల మీద నరదృష్టి ప్రభావం చాలా ఉందని. ఒకవేళ బూడిద గుమ్మడికాయ పాడైపోయినా కానీ కుళ్ళిపోయినా కానీ దాన్ని తీసి ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పడేసి మళ్ళీ బుధవారం కానీ గురువారం కానీ ఆదివారం కానీ లేదా అమావాస్య రోజుల్లో మళ్ళీ కట్టుకోవాలి. ఒకవేళ బూడిద గుమ్మడికాయ పాడవకపోయినా సరే ప్రతి అమావాస్యకి కట్టుకుంటే చాలా మంచిది. ఇలా దేవుడి ముందు కూర్చొని అలంకరించిన తర్వాత అగర్బత్తితో ధూపం చూయించాలి. దాని తర్వాత సాంబ్రాణితో ధూపం వేయాలి. ఒకవేళ అది లేకపోతే ధూప్ స్టిక్తో ధూపం వేయొచ్చు. బూడిద గుమ్మడికాయ ఎదురుగా పటుక బెల్లం కానీ బెల్లం కానీ కిస్మిస్ అలాంటివి నైవేద్యంగా పెట్టొచ్చు. నేనైతే పంచదార పెట్టాను. నైవేద్యం పెట్టిన తర్వాత హారతిని చూయించాలి. ఒకవేళ బూడిద గుమ్మడికాయ పాడైపోతే సూర్యోదయం ముందు కానీ సూర్యాస్తమయం తర్వాత కానీ తీయాలి. మధ్యాహ్నం అస్సలు తీయరాదు. ఒకవేళ నరదృష్టి ఎక్కువగా ఉండి బూడిద గుమ్మడికాయ కుళ్ళిపోతే దాని నుంచి నీరు కారుతుంది. ఆ నీరుని ఎవ్వరు తొక్కకూడదు. ఇంట్లో ఎవరైనా బాలింతలున్నా పీరియడ్స్లో ఉన్నా ఆ టైంలో బూడిద గుమ్మడికాయని అస్సలు మార్చొద్దు. ఆ టైంలో దాన్ని తాకినట్టయితే అది కుళ్ళిపోతుంది, దాని మహిమ కూడా తొలగిపోతుంది. చూశారు కదా, బూడిద గుమ్మడికాయ కట్టే ముందు ఈ విధానాన్ని పాటించండి, మీకంతా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to our channel.